సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ప్రపంచంలో కొన్ని వందల భాషలు చలామణిలో ఉన్నాయట. అనాది కాలం నుండి తన మెదడులో మెదిలే భావాల్ని వ్యక్తం చేసేందుకు మనుషులు చేసిన శబ్దాల నుండి, గీసిన చిత్రాల నుండి భాష, లిపి రూపుదిద్దుకున్నాయట. ఒక జాతి నాగరికతను, సంస్కృతిని ప్రతిబింబించే అద్దం లాంటిది భాష. మానవ నాగరికత భిన్న ఖండాలలో, భిన్న వాతావరణాల మధ్య వృద్ధి చెందింది. అందువల్లే భిన్న మతాలు, సంస్కృతులు, భాషలు, ఆచార వ్యవహారాలు మనకి కనిపిస్తాయి. కాలక్రమంలో కొన్ని జాతులు అంతరించిపోవడంతో వాటితో పాటు వారి భాష కూడా అదృశ్యమైపోయింది. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు చెప్పుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు సరికొత్త రుచులను మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి శివపార్వతి గారు గెస్ట్ గా వచ్చారు. శివపార్వతి గారు ఏ వంటకాన్ని తయారు చేసి మనకి చూపించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా వారికి స్వాగతం చెప్పేద్దామా? నమస్కారం శివపార్వతి గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ఓకే, సో శివపార్వతి గారు ఈరోజు ఒక కొత్త వంటకాన్ని పరిచయం చేస్తున్నారు సఖులందరికీ. ఏంట కొత్త వంటకం?
బొప్పాకాయ రవ్వ పులుసు అండి.
బొప్పాయికాయ రవ్వ పులుసు.
రవ్వ పులుసు
ఓ, చాలా బాగుందండి. నిజంగా మీరు అన్నట్టుగా కొత్తగానే ఉంది. సో సఖులందరూ ఎదురు చూస్తున్నారు. మరి బొప్పాకాయ రవ్వ పులుసుకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తానండి. బొప్పాకాయ, నూనె, చింతపండు గుజ్జు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, సాయిపప్పు, కరివేపాకు, బెల్లము, ఉప్పు, బియ్య పిండి, కారము, పసుపు.
సో మరి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తారా? ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
చెప్తానండి. పొయ్యండి ఇప్పుడు.
సో కొంచెం సిమ్లో పెట్టుకోవచ్చా?
తర్వాత ఇది నూనె కాగేలోపు మనం ఇది కోసుకుందాం.
సో బొప్పాయి పండు మాత్రమే తినే వాళ్ళకి చక్కగా ఒక ఇంట్లో ప్రతిరోజు చేసుకోదగ్గ ఒక వంటకం అనమాట. ఇది ఖచ్చితంగా దోర బొప్పాయి తోటే చేయాలండి, పచ్చిదాంతో కూడా చేయొచ్చా?
ఇంకొంచెం పచ్చిదైనా చేయొచ్చండి.
ఓకే, సో అలా అన్ని మొత్తం గింజలు తీసేసుకోవాలా?
ఇవన్నీ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి.
సో పార్వతి గారు మొత్తం అంతా క్లీన్ చేసేసారు కదా?
చేసేస్తామండి.
ఓకే, ఇప్పుడు దాన్ని ముక్కల కింద కట్ చేయాలా?
కట్ చేయాలండి. కట్ చేస్తాను.
ఈ వంటకాన్ని ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
నేనే ఓన్గా ట్రై చేశానండి.
ఓన్గా ట్రై చేశారా? ఓ
చూస్తూ ఉంటాను టీవీలో చూసి అట్లా కొంచెం.
అవునా? ఓకే,
చాలా ఇంట్రెస్ట్ కుకింగ్ అండి.
అవునా? సో ముక్కలన్నీ కట్ చేస్తారు. ఇక్కడ నూనె కూడా వేడెక్కింది కదా?
నూనె కాగిపోయింది, పోపు దినుసులు వేస్తుంది.
చాయ్ మినపప్పు,
సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర.
సో ఇంకేం వేస్తున్నారు?
వేడి వేడి 2 కాయలు తుంచేస్తే అయిపోయింది.
ఎండుమిరపకాయలా? ఓకే.
కరివేపాకు
సో చిటపట చిటపట కరివేపాకు వేస్తాము.
కరివేపాకు వేస్తేనే ఆ వాసన ఇది వేస్తున్నాను.
అది ముక్కలు వేసేయాలా?
వేసేయాలండి.
వేసేయండి. ఓకే.
ఇవి కొంచెం ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు చింతపండు గుజ్జులో మనం వేసుకోవాల్సినవన్నీ వేసేసుకుందాం దీంట్లో.
ఓకే.
ఇదిగోండి చింతపండు నానబెట్టి గుజ్జు తీసాను. దీంట్లో బియ్య పిండి
గుజ్జులోనే కలిపేసుకోవాలండి.
గుజ్జులోనే కలిపేసుకోవాలండి.
ఓకే. ఉప్పు వేస్తున్నారు.
ఉప్పు వేస్తున్నానండి,
ఓకే.
కారం, పసుపు, బెల్లం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలండి. ఇది ఒకసారి కలుపుతాను.
ఇంకేం చేస్తూ ఉంటారు శివపార్వతి గారు? మీ హాబీస్?
వెరైటీ అన్నీ చేస్తానండి. ఎక్కువ కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్.
అవునా?
కొంచెం ఉడకాలండి,
ఇంకా బాగా ఉడకాలా? ఓకే. సో మూత పెట్టచ్చా అయితే?
కొంచెం పెట్టేది తొందరగా అయిపోతుంది.
పెట్టచ్చా? సో శివపార్వతి గారు ఒకసారి చూద్దామా ఉడికిందేమో.
చూద్దామండి. ఇప్పుడు ఇది వేసేద్దాం.
చింతపండు పులుసులో అన్నీ కలిపి ఉంచుకున్నాం కదా.
అన్నీ కలిపాం కదా, అదే వేద్దాం.
ఓకే. సో ఇది వేయండి, నేను కలుపుతూ ఉంటాను.
మీరు కలుపుతామంటారా?
సో నూనె కొంచెం ఎక్కువే వేసినట్టున్నారు కదా?
ఎక్కువ వేయాలండి. ఎక్కువ వేస్తేనే దీనికి టేస్ట్గా ఉంటుంది.
అవునా?
కొంచెం ఆయిల్ పైకి తేలాలి.
ఆహాహా, ఓకే.
అలా ఉంటే మీకు 4-5 రోజులు కూడా నిల్వ ఉంటుంది.
ఇది నిల్వ కూడా ఉంటుందా?
నిలువ ఉంటుందండి, 4-5 రోజులు నిల్వ ఉంటుంది.
ఓహో.
చాలా బాగుంటుంది. అన్నంలోకి ఏంటి, చపాతీల్లోకి ఏంటి.
ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయినట్టు కనిపిస్తోంది.
అయిపోయిందండి,
ఓకే,
అయిపోయిందండి.
స్టవ్ ఆఫ్ చేసేయచ్చా?
స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇదిగోండి ఉషా గారు, వేడి వేడి బొప్పాకాయ రవ్వ పులుసు టేస్ట్ చెప్పండి, రెడీ అయిపోయింది.
ఓకే, రెడీ అయిపోయింది. తప్పకుండా అండి.
సో చూస్తున్నారు కదండి, వేడివేడిగా బొప్పాయ రవ్వ పులుసు సిద్ధం. మరి దీన్ని రుచి చూడడానికి ముందు అసలు బొప్పాయి రవ్వ పులుసుకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూసేద్దాం. బొప్పాయి రవ్వ పులుసుకి కావలసిన పదార్థాలు: బొప్పాయి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, చాయ్ మినపప్పు, ఎండుమిర్చి, నూనె, ఉప్పు, కారం, బెల్లం, చింతపండు గుజ్జు, బియ్యపిండి, పసుపు. బొప్పాయి రవ్వ పులుసు తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తరువాత పోపు దినుసుల్ని వేసుకోవాలి. పోపు దినుసులు వేగేలోపు బొప్పాయికాయ తోలు తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు వేగిన తర్వాత ఈ ముక్కలు కూడా బాండీలో వేసి బాగా ఉడికే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకుని బియ్యపిండి, ఉప్పు, కారం, పసుపు, బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఈ చింతపండు మిశ్రమాన్ని కూడా బొప్పాయి ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పులుసు బాగా ఉడికిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే బొప్పాయి రవ్వ పులుసు సిద్ధం. చూసారు కదండి, బొప్పాయి రవ్వ పులుసుకి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇక దీన్ని రుచి చూసేయాలండి. మంచి ఘుమఘుమ మంచి సువాసన వచ్చేస్తోంది. అయితే చాలా రుచికరంగా ఉంటుందని చెప్తున్నారు శివపార్వతి గారు. వేడివేడిగా ఉంది, చూద్దాం ఎలా ఉంటుందో. సో శివపార్వతి గారు, నిజంగా మీరు అన్నట్టుగానే చాలా చాలా రుచికరంగా ఉందండి.
నేను అందుకనే మీకు ముందే చెప్పాను, చాలా బాగుంటుందని చెప్పాను నేను.
మీరు చెప్పినట్టుగానే ఇది 100కి 150 మార్క్స్ వచ్చేసాయి.
వచ్చేసాయా?
చాలా బాగుందండి. మరి ఇంత చక్కటి ఒక సాంప్రదాయబద్ధమైన వంటకాన్ని మన సఖులందరికీ పరిచయం చేసినందుకు సఖీ వంటల సందడి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. చూసారు కదా, మరి ఇలాంటి విభిన్నమైన వంటకాన్ని మీరు కూడా పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540. ఈ నంబర్కి డయల్ చేయండి. వెంటనే మన వంటల సందడికి వచ్చేసి మీకు తెలిసిన వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయండి. చూసారు కదా, ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరొక పసందైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.